నాకు ఇల్లు చెప్పిపోతే ఏమని మాకు అర్థమైంది?
ఇంటింటికి చెప్తా ఉన్నాం
ఇంటింటి చదివి మాకు నిలబెట్టి మాకు అన్నం పెట్టిన తల్లి మేము మర్చిపోము.
అది.
మా పుట్టుదల నుండి మా ఇంటికి ఎంట్రుకలు ఎన్ని ఉంటాయి అన్ని చూసినాము, అంతా మోసం నా కొడుకులే. కన్న తల్లి మాకు భూమి.
జై
జై జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
జన్మే ఉండదు మా కానీ మాకు మా తల్లి నిలబెట్టింది కాబట్టి ఇదంతా నడవద్దు.
కరెక్ట్.
పోయేది గ్యారెంటీ పార్టీ,
గ్యారంటీ పార్టీ.
ఏళ్ళ ఓటు
మాలో హృదయం ఉంటే చేస్తాము, లేకపోతే లేదు.
అది
అది
మాకు భూమి పెట్టిన తల్లి పెద్ద పెద్దోళ్ళు మెత్తకాలతో కొట్టినారు, చెప్పులతో కొట్టినారు. ఆ పొద్దు ఈ తల్లి మమ్మల్ని అది మీది కాదు మాది.
మీ పార్టీనే మీ పార్టీ తరఫున నిలబడిన ఎమ్మెల్యేగా ఓటు వేసి అందరికి చెప్పి వేయించాల, సరేనా? షర్మిలమ్మ వచ్చింది. ప్రతి నెల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎనిమిది వేల మూడు వందల ముప్పై రూపాయలు ఇంటి ఖర్చులకు ఇస్తారు కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే రేట్లు పెరిగాయి, నాలుగు వేలు పెన్షన్, రెండు లక్షల రైతులకు రుణమాఫీ. మంచి రోజులు కావాలంటే కాంగ్రెస్, కాంగ్రెస్. ఒక అవకాశం ఇవ్వండి నాకు కూడా. మళ్ళా వేలు మళ్ళా వేలు.
ఇల్లు కట్టుకోవాలంటే ఐదు లక్షలు ఇస్తారమ్మా.
మీకు ఇల్లు ఇచ్చిన పార్టీ, భూములు ఇచ్చిన పార్టీ, రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ. నిజంగా చెప్పాలంటే మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ, మనందరి పార్టీ. మళ్ళీ ఈసారి అవకాశం ఇవ్వండి. టీడీపీ ఇచ్చారు, వైసీపీ పాత పడిపోయింది. ఒకవేళ మళ్ళీ ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి కొత్త ఇల్లు నిర్మాణం చేపట్టే కూడా కృషి చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ప్రతి నెల ప్రతి మహిళకు ఇంటి ఖర్చులకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై రూపాయలు ఇస్తాం. రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తాం. ఏమన్నా ఈసారి ఒక అవకాశం ఇవ్వండి. ఈ రెండు
అది మళ్ళా వచ్చి రిపీట్ అవుతుంది.
ఈ రెండు పార్టీలు అభివృద్ధి
ఠీక్ హై, ఊంచ్ ఖడో జరా సరక్ ఊంచ్.
ఆడబిడ్డకు మీరు ఆడబిడ్డలందరూ సహకరించాలి.
మా అందరి
అందరూ చెప్పండి ఒకసారి, మన ఓటు ఎవరికి? మన ఓటు ఎవరికి?
షర్మిలమ్మకి. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
నమస్తే అమ్మా, thank you. రెండు లక్షల రుణమాఫీ.
ఏపీ ఏపీ గుర్తుకే.
పాత పార్టీ.
ఆ, పాత పార్టీ, పాత పార్టీ.
పాత పార్టీ ఇది.
తల్లి కాంగ్రెస్, పిల్ల కాంగ్రెస్ కాదు.
మంచిది పెద్దనా, నమస్తే.
ఏపీ ఏపీ పెద్ద
అబ్దుల్లా కొడుకు నేను నూతన
నూతన కాలమనా?
తెలుసు, బాగున్నారా? మీరు ఒకసారి ఒకసారి అవకాశం ఇవ్వండి. టీడీపీ చూసారు, వైసీపీ చూసారు.
అది
రెండు లక్షలు రుణమాఫీ ఉంది, పథకాలు చాలా బాగున్నాయి. అవకాశం ఇవ్వండి.
రెండు ఓట్లు కూడా వేయాల.
అవును.